మోపిదేవి మండలంలోని కే కొత్తపాలెం, బొబ్బర్లంక, మోపిదేవి వార్పులలో నిరాశ్రయులైన వరద బాధిత చిన్నారులకు పామర్రుకు చెందిన ఎబినేజర్ మినిస్ట్రీస్ అధ్యక్షులు జి స్పర్జన్ సహకారంతో అల్పాహారాన్ని అందజేశారు. పాస్టర్ జి ప్రదీప్ ఆధ్వర్యంలో, పాస్టర్ జి ఇస్సాకు పర్యవేక్షణలో ఆయా గ్రామాల్లోని ఐదు వందల మంది చిన్నారులకు బిస్కెట్ ప్యాకెట్లు, ఎనర్జీ డ్రింక్, పౌష్టికాహారాన్ని బుధవారం పంపిణీ చేశారు. పంచాయతీ సర్పంచ్ కుక్కిలిగడ్డ మాధవి, మండల సర్పంచ్ కోఆప్షన్ సభ్యులు చందన రంగారావు చేతుల మీదుగా చిన్నారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో వర్రే రాజు, కె చిన్న, ఎస్ సుందర్ సింగ్, నిజాంపట్నం ప్రేమ్ కుమార్, జి అరుణ్, జి డేవిడ్ తదితరులు పాల్గొన్నారు.
మోపిదేవి మండలం కొత్తపాలెం గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు, అనగా ఈ వరద కారణంగా నిరాశ్రయులైనటువంటి పదకొండు వందల మంది ప్రజలు ఈ స్థలంలో ఉన్నారు. ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు మరి పామర్ మండలం పామర్రులో ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎబినేజర్ మినిస్ట్రీస్ దైవ సేవకులు స్పర్జన్ రాజు గారి ద్వారా మరి వారికి తోచిన మేర సహాయ సహకారాలు అందించడానికి మరి దేవుడు కృప చూపించాడు. ఈ ప్రజల్ని ఇంకా ఆదుకోవాలని ఆశ కలిగి ఉన్నారు ఎబినేజర్ మినిస్ట్రీస్ ద్వారా. ప్రభు చిత్తం అయితే ఇంకా సహాయం చేయడానికి ముందుకు రావడానికి ఇష్టపడుతున్నాం. Thank you.
Mopidevi మండలం కే కొత్తపాలెం గ్రామ ప్రజలు దాదాపు పదకొండు వందల మంది నిరాశ్రయులై రోడ్ల మీద వారు జీవనోపాధి కొనసాగించడం జరుగుతుంది. ఇలాంటి నిరాశ్రయులైన ప్రజలకు ఆయా స్వచ్ఛంద సంస్థలు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. ఇంకా చాలా అవసరం ఉంది ఇక్కడ. ఈరోజు స్థానిక దైవ సేవకుల ద్వారా మరి పామర్ ఎబినేజర్ మినిస్ట్రీ నాయకులైనటువంటి పాస్టర్ స్పర్జన్ గారి ఆధ్వర్యంలో చిన్నపిల్లలకి స్నాక్స్ మరి కొంత చిన్న సహాయం చేయడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇందులో పార్టిసిపేషన్ చేసినటువంటి సేవకులందరికీ కూడా మరి ప్రజానీకానికి, మీడియా మిత్రులకి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను.